రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని సిపిఎం నాయకులు నళినీకాంత్ డిమాండ్ చేశారు. ఉచిత ఇసుక విధానంపై ప్రభుత్వం దృష్టి సారించి భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలని కోరుతూ బ్రాడీపేటలోని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద సిపిఎం శనివారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా నళినీకాంత్ మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరారు. పెండింగ్ క్లెయిములు త్వరితగతిన చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇసుక పాలసీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. ఉచిత ఇసుక పాలసీని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. ఉచిత ఇసుక పాలసీని రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక హామీని అమలు చేయాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీని ఇవ్వాలి. ప్రోత్సాహం రాష్ట్ర ప్రభుత్వం కన్స్ట్రక్షన్ రంగానికి కల్పించాలి. భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పనిని ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత జిందాబాద్ సిపిఎం. వార్దిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వార్దిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక వెంటనే.
రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని ప్రకటించినా గత ప్రభుత్వం కంటే ఎక్కువ రేటు పెట్టి ఇసుక కొనాల్సి వస్తూ ఉంది. ఒకవేళ ఎక్కువ రేటు పెట్టి కొనాలన్నా ఈరోజు ఇసుక దొరకని పరిస్థితి. మొన్నే క్రీడా అని చెప్పి బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు మేము సైట్ ఓపెన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తే మాకు కనీసం సైట్ కూడా ఓపెన్ కావట్లేదు, ఒక్క లారీ ఇసుక దొరకటం లేదు, మా బిల్డింగ్లు మా పనులన్నీ ఆగిపోయినాయని చెప్పి క్రీడా అనే నిర్మాణ సంస్థ ప్రకటన చేసింది. ఓ పక్క ప్రభుత్వం, కలెక్టర్లు ఇసుక అందుబాటులో ఉందని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు. కానీ మరో పక్క అది అబద్ధం తేలుతూ ఉంది. ఈరోజు కూడా ఇసుక అందుబాటులో లేక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు గత Ycp ప్రభుత్వం ఇసుకను అమ్ముకుంది, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడింది. మా ప్రభుత్వం వస్తే ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తాము, అందరికీ తక్కువ రేటుకే ఇసుకనిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఆచరణలో దీనికి పూర్తి భిన్నంగా గత ప్రభుత్వం కంటే ఎక్కువ రేటుకి ఈరోజు ఇసుక అమ్ముతా ఉన్నారు. 30,000 40,000 లారీ ఇసుక అమ్ముతా ఉంది. ఇదంత ఘోరం. ప్రకృతిలో సహజంగా ఊరకనే దొరికే సంపదను కూడా ఇట్లా ఎక్కువ రేట్లో అమ్ముతున్నటువంటి దళారీలని ఈ ప్రభుత్వం వెనకేసుకొస్తున్నట్టు అర్థమవుతా ఉంది. నిజంగా ఈ ప్రభుత్వం ఉచిత ఇసుకను అమలు చేయాలంటే అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి దళారీల వ్యవస్థని ఖచ్చితంగా అరికట్టాలి. అందుకని తక్షణమే ప్రభుత్వం చెప్తా ఉన్నాం, ఇప్పటికే ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల భవన నిర్మాణ కార్మికులకు పనులు దొరకటం లేదు. చాలామంది పనుల కోసం అని చెప్పి అడ్డాకొచ్చి పనులు దొరక్క వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. ఛార్జీలకు కూడా రాని పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. వాళ్ళ ఇళ్లలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బంది పడతా ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులందరూ ఈరోజు అర్ధాకలి తలబడిస్తూ ఉన్నారు. అంతేకాదు, గత ప్రభుత్వం ఇసుక అందుబాటులో తేకపోవటమే, ఇసుక ఎక్కువ రేటు పెట్టి అమ్మటమే కాదు, భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ద్వారా ఒక్క పథకం కూడా అమలు చేయలే. అప్పుడే గత ప్రభుత్వం ఈ కష్టం వచ్చినప్పుడు తెలుగుదేశం ఆ రోజు హామీ ఇచ్చింది, మేము అధికారులు రాగానే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని వెంటనే పనిలోకి తీసుకొస్తాము, అమలు చేస్తామని చెప్పింది. వాస్తవంగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ డబ్బు లేదు.
నిర్మాణ రంగంలో కార్మికులు వారంలో ఒక్కరోజు 2 రోజులు మినహాయించి పని దొరికే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఉంచిన డంపింగ్ యార్డులో ఉంచిన ఇసుకంతా అమ్మివేసిన తర్వాత క్వారీ నుంచి ఇసుక తీసుకొచ్చే పరిస్థితి లేదు. గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినప్పుడు ఇసుక ఫ్రీగా వస్తుంది, ఇంట్లో కూర్చొనైనా బుక్ చేసుకోవచ్చు అని చెప్పారు కలెక్టర్ గారు. ఇప్పుడు కూడా ఇసుక వచ్చే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇసుక విడుదల చేయాలి. క్వారీ నుంచి గతంలో 250 రూపాయలు టన్ను ఇస్తున్నామని చెబుతున్నారు. ఈ రోజున 1200 రూపాయలు 1200 పడతా ఉంది. అయినా బుక్ చేసిన 15 రోజులు 10 రోజులకు కూడా ఇసుక వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజున బ్లాక్లో 20 టన్నుల లారీ 40,000 నుంచి 35,000 నుంచి 40 టన్నుల దాకా అమ్ముతా ఉన్నారు. అలాగే బెంగళూరు, హైదరాబాద్ చోట్లకి ఇసుక పంపిస్తూ ఉన్నారు అక్రమంగా. రాత్రులు రాత్రుళ్ళు కొంతమంది పెద్దలు దీన్ని అరికట్టాలి. కింద స్థాయి కన్స్ట్రక్షన్ రంగంలో చిన్న చిన్న పనులు చేసేవారు అందరూ, మొత్తం బిల్డింగ్లు కట్టేవారు. చిన్న చిన్న బిల్డర్లు అందరూ కూడా పనులు ఆపుకొని కూర్చున్నారు. ఎందుకంటే ఇసుక అందుబాటులో లేదు. కంకర టన్ను వచ్చి 250 రూపాయలు పెరిగింది, సిమెంట్ కట్ట 50 రూపాయలు పెరిగింది, ఐరన్ 200 పెరిగింది. దీని మూలంగా మొత్తం కూడా నిర్మాణ రంగంలో సంక్షోభం ఏర్పడే పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో వర్కర్లు ఇంకా ఇబ్బంది పడి పనులు లేక పస్తులుండే పరిస్థితి ఏర్పడతా ఉంది.